ఒక్కటి గుర్తు పెట్టుకోండు బై ఎంత ప్రోగ్రాం చేసినా సరే గణేశుడు అనేది ఎంజాయ్ చేసుకునే హబ్బు మాత్రం కాదు మళ్ళొకసారి చెప్తున్నా అయినా ముక్కోటి దేవతలకు ముందుగా పూజ చేయాలన్నా సరే గణపతి చేసిన తర్వాతనే చేయాలి చాలా పవర్ఫుల్ అయినా హనుమంతుడు తోకతోటి కూడతాయి తొండంతో కొడతాడు బట్ ఫుల్ ఏంటంటే మన దాంట్లో చాలా మంది తెలుసో తెలియకును స్వామి దగ్గరికి తాగి వస్తున్నారు వస్తున్నా లేదా మహాపాపం అది అది ఎంత అంటే ధర్మ ద్రోహం అది ఏందది మీకు నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఎట్లాంటివి సినిమా పాటలు కూడా పెట్టకుండా దేవుని పాటలు పెట్టుకుంటా నిదానంగా స్వామిని తీసుకొని భజన లేదంటే దేవుళ్ళ పాటలు పెట్టుకొని పోవాలి మీరు ఆ రోజు ఇప్పుడు ఏమైపోతున్నాడు చాలా మంది కల్చర్ ఏమైపోతుందంటే వాళ్ళందరూ డీసీఎం లో గణేషన్ దక్కించిన తర్వాత కొందరు కొందరు ఏం చేస్తున్నారు అంటే డిసిఎం లోనే బాటలు పెడుతున్నారు తాగే బాటలు అవసన్ సాగర్ చెరువు దగ్గర పోయినప్పుడు మన వాళ్ళు తాగుతున్నారు ఏం చేస్తున్నారు అంటే వాటర్ లో తీసుకొని మన దాంట్లో ఉన్న అమ్మాయిలను కొడుతున్నారు ఇట్లా వాటర్ ప్యాంకులు బాలగంగా గారి తిరగగాడు గణపతిని ఇట్లా బయట ఎందుకు పెట్టాలి అని అంటే మన హిందువులను ఒకప్పుడు బయటికి రానయ్యకపోతే బ్రిటిష్ వాళ్ళు మన భక్తితో పాటు మన ఐక్యత పెరగాలని చెప్పేసి ఇట్లా గణేషుని యొక్క మండపాలు పెట్టి మన ఐక్యత చేస్తుండ్రు మనం ఏం చేస్తున్నాము అంటే ఇక్కడికి వచ్చి డ్యాన్స్లు ఆడుతున్నాం సినిమా పాడాలంటే డాన్సులు ఆడుతున్నాం టీషర్ట్ రోజు తాగుతున్నాం దుంకుతున్నాం ఎగురుతున్నాం దానివల్ల గణేషునికి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఆయనకి అయినా చెప్పిస్తే మనం లైఫ్ లో మాత్రం అస్సలు బాగుపడము కాబట్టి ఎవ్వరు కూడా దయచేసి పోయేట రోజు చాలా నీట్ గా నిదానంగా సినిమా గిమ్మా పాటలు పెట్టకుండా పోవాలి పోతారా యూత్ మీరు కూడా అందరు కమిట్మెంట్ తీసుకుంటారా యూత్ అందరు తీసుకుంటే మన చేతులు ఇవ్వడాలి భయ మీరు